ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచ దేశాల చూపు పడిన అతి ముఖ్యమైన భేటీ న్యూఢిల్లీ వేదికగా జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ మరియు రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన 23వ వార్షిక శిఖరాగ్ర సమావేశం భారత్ రష్యా స్నేహబంధం అని మరోసారి రుజువు చేసింది. ప్రోటోకాల్ను పక్కనబెట్టి ఢిల్లీ విమానాశ్రయానికి వచ్చిన పుతిన్కు ప్రధాని మోదీ స్వయంగా స్వాగతం పలికారు. అంతేకాకుండా పుతిన్కు తన సొంత కారులో అధికారిక నివాసానికి తీసుకెళ్లి ఆత్మీయ విందు ఇవ్వడం వారిద్దరి మధ్య ఉన్న బలమైన వ్యక్తిగత అనుబంధానికి అద్దం పట్టింది. ఈ ఆత్మీయత ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్గా మారింది. ఈ భేటీలో అత్యంత కీలకాంశం 2030 వరకు అమలు చేయబోయే ఆర్థిక సహకార కార్యక్రమంపై అంగీకారం కుదరడం. ఇరు దేశాల వాణిజ్యాన్ని రాబోయే ఏడేళ్లలో 100 బిలియన్ డాలర్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంధనం, సాంకేతికత, నౌకాయానం మరియు క్రిటికల్ మినరల్స్ వంటి అనేక రంగాల్లో కలిసి ముందుకు సాగాలని నిర్ణయించారు.